Hi అండి, నేను మీ Ravula Sudhakar. Welcome to Mahanagar Properties and Constructions. We deal genuine properties only. If you want buy or sell properties in Hyderabad and surroundings, please feel free to contact. అదేవిధంగా హైదరాబాద్లో మీకు ప్లాట్ ఉండి అందులో మీ డ్రీమ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా you can contact me. So ఈరోజు వచ్చేసి బోడుప్పల్ మున్సిపాలిటీ ఉన్నామండి మనము. సో ఇది చెంగిచెర్లలో ఉన్నాము. సో ఇక్కడ వచ్చేసి మనకి చిన్న బడ్జెట్, చాలా మంది ఫోన్ చేసి చిన్న ప్లాట్లు కావాలండి, చిన్న ఇల్లులు కావాలండి అని అడుగుతా ఉన్నారు. అటువంటి వాళ్ళ కోసం the best property in Boduppal municipality చెంగిచెర్లలో ఉందండి. ఇది వచ్చేసి మనకి ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఇది ఎలివేషన్ ఈ విధంగా వస్తుంది. సో దీనికి అటువైపు రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు నుండి ఇటు వస్తే అది forty feet road. Forty feet road నుండి ఇటు వస్తే మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చేదండి. సో ఇక్కడ వచ్చేసి ఇంటికి మన కింద రెండు షటర్లు ఇవ్వడం జరిగిందండి. సో దీనికి కావాలంటే పెద్ద చేసుకోవచ్చు, లేదా రెండుగా డివైడ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి చిన్న గల్లీ పార్కింగ్, బైక్ పార్కింగ్ కోసం ఇవ్వడం జరిగింది. సో పైన వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం పదండి. ఇట్లా లోపలికి మనం ఎంటర్ కాగానే ఇది చిన్న బైక్ కోసం, బైక్స్ పార్కింగ్ కోసం ఇవ్వడం జరిగింది. ఇక్కడ వస్తే ఇది బోరు, దీనికి సపరేట్ బోర్ ఉందండి. సంపు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇటు షటర్లు, ముందు వైపు షటర్లు, ఇటు బ్యాక్ సైడ్ కూడా ఒక డోర్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మెట్ల కింద వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. లోపల కామన్ టాయిలెట్ అండ్ ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది. ఇది స్టెప్స్, పైకి వెళ్దాం రండి ఒకసారి. ప్రజెంట్ వచ్చి మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఇది వచ్చేసి స్టెప్స్ తర్వాత ఇది వచ్చేసి మనకి బాల్కనీ. సో బాల్కనీ నుండి మనకి లోపలికి ఎంటర్ అయితే ఇది హాల్, ఇది మెయిన్ డోరు. ఇది లోపలికి వస్తే ఇది హాల్ ఉంది. ఇది హాల్కి అటువైపు వచ్చేసి మనకి బెడ్రూము, ఇదంతా bedroom with attached washroom. పైన లో రూఫ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ హాల్ కానుకొని ఇటువైపు వచ్చేసి కిచెన్, ఇది ఈ కిచెన్. ఇక్కడ వచ్చేసి ఇది పూజ రూము. ఈ ఇల్లు వచ్చేసి నలభై ఐదు గజాలండి. ఇది సౌత్ ఫేస్. కింద వచ్చేసి రెండు షట్టర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బైక్ పార్కింగ్ ఇవ్వడం జరిగింది. బోర్ ఉంది, సంపు ఉంది. సో మన పైకి వస్తే సింగిల్ బెడ్రూమ్ ఉంది with attached wash area, kitchen ఉంది, పూజ రూమ్ కూడా వచ్చింది సపరేట్ గా. సో ఇల్లు కూడా మొత్తము బాగా కడుతున్నారు. సో ఇది అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. ఇది ఎక్కడ అంటే చెంగిచెర్ల బోడుప్పల్ మున్సిపాలిటీలో వస్తుందండి. నలభై ఐదు గజాలు. ప్రైస్ వచ్చేసి బిల్డర్ నలభై ఐదు లక్షలు కోట్ చేస్తున్నాడు. It's negotiable price. మీకు నచ్చితే మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా మీకు లోన్ కూడా వస్తుంది. ప్రైవేట్ బ్యాంకులలో లోన్ కూడా వస్తుందండి. కావాలంటే మేమే లోన్ అరేంజ్ చేస్తాము. సో మీకు చిన్న బడ్జెట్, చాలా మంది చిన్న బడ్జెట్ లో ప్లాట్ కావాలి, ఇల్లు కావాలని అడుగుతున్నారు. అటువంటి వాళ్ళ కోసం it's best choice. In case మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, దయచేసి కాల్ చేయండి. అదేవిధంగా జెన్యున్ ప్రాపర్టీస్ మీకు అందించాలనే ఈ మా చిన్న ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.